Hi friends, welcome to our channel. Ramya ఆగు, మరి రమ్య కళ్ళు బాటలు నింపుతున్నావు, దేని దానికి లొట్లు కడుతున్నావు? లొట్లు
ఇది ఉంటుంది, సరిపోతుంది
సరిపోతుంది. ఎంత దేనికై తాగడానికి నాకు ఇస్తున్నావు ఏంది?
సరిపోతుంది. హాయ్ ఫ్రెండ్స్, ఈత కళ్ళు, ఈత కళ్ళేనా తాటి కళ్ళు
కా ఈతకాయలు కానీ కోటర సీసాల తా ఈతకాయలు రింపినావు.
పట్టుకో.
ఇగో కోటర సీసాలు ఈతకాయలు రింపింది.
నెక్స్ట్ అబ్బా ఇక్కడ జాక్కుందా దొంగ
నెక్స్ట్ ఏంటిది? ఆగు, మెల్ల మెల్ల మెల్ల, ఏంటిది అది?
దొంగ.
ఏం పాడుతున్నావు? ఆగు, మెల్ల మెల్ల మెల్ల, కొరకనిక్క. అరే అరే అరే, ఏ కురుకుడు కాదు అది, సలికి.
ఫ్రెండ్స్ అగో కూరుకుతుందా ఫ్రెండ్స్ చూస్తురా? ఇగో ఈత కళ్ళు, కోడి, ఇంకొకటి
ఇంకోటేంటి?
షార్ప్ షార్ప్
షార్ప్ అంటే ఏంటిది?
కత్తి.
కత్తి నూనెలే ఇంకా.
ఫ్రెండ్స్ చూస్తురా? ఇక కోడి కళ్ళు చూస్తే ఏదో పండుగ ఉంది, పెద్ద దావత్ అనుకుంటున్నారా? ఎస్, అవును నిజం పండగే. మేమైతే ఇక పొలం కోతకు వచ్చింది కదా, పొలాల కోని కోస్తున్నాం. మళ్ళీ మా పొలాల మైసమ్మ ఉంటుంది, మీ అందరికి వాళ్ళందరికీ తెలిసిందే, మన సబ్స్క్రైబర్స్ అందరికీ, మన ఫ్రెండ్స్కు మన దోస్తులందరికీ తెలిసిన ముచ్చట్ని.
చూసిరు కదా, చూసిరు. ఇగో నమస్తే దోస్తులు, ఇవాళ మాత్రం మైసమ్మ అక్కడ కోని కొత్తున్న పొలాల.
ఫుల్ దావత్, మీ అందరికీ ఆహ్వానం.
ఇంకో ఈ కోడి బగ్గ దొడ్డు ఉంది రా, ఎన్ని కిలోల కోడి ఇది?
ఏమో ఏమో నాటుకోడి కోద్దాం అనుకున్నాం కానీ పిల్లలన్నీ చిన్న చిన్నగా ఉన్నాయి, కొయ్యాలంటే ధైర్యం అనిపించాలి.
బతాకు లెక్కుంది.
అందుకే మా శ్రీవారు పారపు కోడి తీసుకొచ్చిండ్రు.
కానీ ఆగాలి, ఇది ఎన్ని కిలోల కోడి అడుగుతున్నాను?
ఎన్ని కిలోలు అయితే
మూడు కిలోల చిల్లర, మూడు కిలోల చిల్లర కోడి ఇది. బతాకు బతాకు లెక్కుంది చూడు,
మస్తు దొడ్డు, వజన్ బాగుంది.
అదాని బాగుంది.
మరి ఇంత పెద్ద కోడి తెచ్చినాం, మనం ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ నలుగురం ఐదుగురం, ఎవరైనా గెస్ట్ వస్తుండే
గెస్ట్ మా బావ, మా చెల్లె.
వస్తుండ్రు
ఎస్, స్పెషల్ గెస్ట్ వస్తారు కాబట్టి అందుకోసమే మూడు కిలోల కోడి తీసుకున్నాం. ఇప్పుడు మాత్రం పోయి కోడిని కోసుకొని వచ్చి ధూమ్ ధామ్ కోసి వండుకొని తినుడే.
అంతేనా? ఏ నానిదా దీనికి కాళ్ళు కట్టవా?
ఏ హర్షిత్ కాలు పట్టుకుంటాడు, పోదా మరి, పోదా ఇక. ఆగు, ఇది వచ్చినాక రాదా అది.
వచ్చినాకనా?
ఇది దేవునికి మొక్కుకు అవి ఈత పీసు, ఆ ఈత పీసు తాగటానికి కోసం పెట్టిన మీద కానీ లోపలికి అయింది.
మరి ఇలా ఏమో ఆకులు ఉన్నాయి కదా బాబు, ఇవి ఎందుకు వేసింది ఇలా? అంతేనా?
హాయ్ ఫ్రెండ్స్, ఇక చూడండి పొలాలకు వచ్చినాం. పొలాలకు రాగానే మా పక్క పూట గిట్లా మిషన్ నడుస్తుంది.
మాది కాదు, మా పక్క పెంటి వాళ్ళదైతే పొలం కోపిస్తున్నారు. మిషన్ అయితే వస్తలేవు, చాలా రోజులు అవుతుంది అన్నాం కదా, ఇక మిషన్ అయితే వచ్చేసింది. ఇక పొలానికైతే డోకలేదు, అందుకే
ఇక మేమైతే మేమైతే మిషన్ రాకుండా ముందే ముందు మైసావ చేసుకొని అన్నీ రెడీ పెట్టుకుంటే మిషన్ చార్జ్ చేసుకోవచ్చు. ఇక ఏమంటావు రమ్య?
అంతే
మొత్తానికైతే ఫస్ట్ మైసావ చేసుకుందాం. మైసావ చేసుకుంటే మిషన్ ఎట్లా రావాలి అట్లా వస్తుంది అంతే అంటావా?
అట్లా వస్తుంది అంతే. అంతా మైస
ఓకే మరి పొలాలకు పోదాం.
ఓకే మరి హాయ్ ఫ్రెండ్స్, ఇగో పొలం దగ్గర దాకైతే వచ్చేసినాం.
మొత్తానికైతే మా పొలాలకు వచ్చేస్తున్నాం. ఇదే మన పొలానికి వెళ్ళే దారి.
కోడి సప్పులు లేదండి బాబు, ఉన్నదా లేదా
ఉన్నదా పోయిందా మరి చూడు మరి, ఇంకా పోయినాడు చిన్న కథ కాదు.
ఏమో మరి.
ఏ ఒకసారి ఏ ఉన్నది ఉంటే కదా
చేతి గుంజుతుంది నాకైతే కోడిని పట్టుకోవాలంటే.
మరి ఏమనుకుంటున్నావు, మూడు కిలో కూడా అది కిలో అనుకుంటున్నావు, కిల్లర్ అనుకుంటున్నావు.
కొంచెం పట్టుకో కదా బాబు,
ఈ కోడి కూడా మోయకపోతే ఎట్లా రమ్య?
రెండు కాళ్ళు పట్టుకో, రెక్కలతో కొడుతుంది.
సో మొత్తానికైతే మైసావ కాడికి పోతున్నాం.
అబ్బా మస్తు బాగా దిగుతున్నావు.
ఈ పక్కపంట గట్టి కోసేసి రమ్య కొయ్యంతయు మనం మైసావ చేసుకుంటే ఎట్లయితే అట్లా మైసావకి వేద్దాం.
అది వచ్చిండ్రా. ఏ మనం మైసమ్కి వేద్దామని ప్రొద్దున అనుకుని లేదు, మన సైడ్ మంచిగా మిషన్ రాని వచ్చింది, ఇంకేం టెన్షన్ ఇక.
మిషన్ రానే వచ్చింది అట్లుంటుంది మరి దేవుని కరుణ అంటే.
నిజమే.
మైసావ అంటే ఏమనుకుంటున్నావు, మామూలు ముసలి అనుకుంటున్నావు ఏంది మరి? సో మొత్తానికైతే అవు రమ్య కుప్పేసిరా గిట్టు పక్క చూసారా ఫ్రెండ్స్?
మొన్న మనం చూపించినాం కదా, ఒట్టినట్టున్నారు.
అవు ఇది ఒట్టిర్రు మొన్న లే మొన్న ఇది అంత మీద ఉండే
నీకు ఒక గుడ్ న్యూస్ చెప్పన్నా, ఇల్లు ఒట్టిండ్రు కదా, ఇక మనకు మిషన్ రోడ్ నుంచి ఇలా గెట్లకెళ్ళి కూడా వచ్చేటందుకు మంచి ఛాన్స్ ఉంటుంది.
సీదా పోతుంది మరి. అదే దాన్ని అంటారు మైసమ్మ మరి.
అంతే అంటావా? అగో పెద్దొడ్డు ఎట్లా దిగుడు?
అవు మెలా మరి మెలా రమ్య మెలా
ఆగు
అన్న. అరే అరే మెలా మెలా. మొత్తానికైతే మరి రమ్య పెద్దలు మీకలు దునికింది. మొన్న గిన్నె కదా గలమల వడ్డ కాలు తీసుకొని
పర్లేదు, నేను పడ్డాను. ఏంది జారింది అంతే, చూడలే చూడలే.
అగో చూడలేవా? మెల్ల మెల్ల.
ఈ ఒడ్డు కొన్ని వంద ఏందా నీ బావ పందికొక్కు ఏం రిక్కాయలు అంతేనా?
అవి పందికొక్కులు వానే పందికొక్కుల పొక్కలే.
గిన్నెందుకు అంటే ఆరి పోసిరు కదా ఆల్రెడీ.
అది కొయ్యక ముందు
నువ్వైతే చెప్పులు వేసుకున్నావు, ఫాస్ట్గా నడుతున్నావు, నా కాళ్ళకి చెప్పులు లేదేంటి?
నువ్వు ఎందుకంటే నువ్వు పూజ సామాన్లు పట్టుకున్నావు కదా, చెప్పులు వేసుకోవద్దు.
మన కళ్ళంతా పోతుంది ఇక.
అది సీత మీద కట్టి నిలబట్టు. అయ్యో రామ, మూత పెట్టు. నేను కట్టక ముందే కింద పడుతుంది. ముందే మైసావా.
ఆల్రెడీ మనం పొలాలకు వచ్చినాం కదా,
ఆహా లేదు పొలాలు పడితే ఏం కదా అన్నట్టు కళ్ళు
మరి నీ నోట్లో పడద్దు,
పొలాలు పడితే ఏం కదా ఇక.
మనం నోట్లో పట్టుకుంటే ఎంగిలైనట్టు మరి.
ఎంత అంటావా? ఆహా ఏదైనా సరే భూమికి ఇచ్చినామంటే దేవునికి ఇచ్చినట్టే ఎంత అంటావా?
అంతే,
ఇంకా రమ్య ఏ ఎగురుతుంది రమ్య కోడి
దగ్గరికి వచ్చింది కదా.
దగ్గరికి వచ్చింది. మైసావ రమ్మంటుంది. అగ మరి మైసావ రమ్మంటుంది, అందుకే కోడి ఇటు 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 ఊగుతుంది చూడు. మరి కాదా? సో మొత్తానికైతే మన మైసావ రాని వచ్చేసినాం. ఇంకా కొద్దిగా అయితే మైసావ కాడ కోడి. హాయ్ ఫ్రెండ్స్, మొత్తానికైతే మన మైసావ కాడికి వచ్చినాం. సో ఇదే మన మైసావ. మీరు లాస్ట్ వీడియోలో కూడా చూసే ఉంటారు. ఏమంటారు రమ్య?
ఇదే మా మైసమ్మ తల్లి.
మైసావకు మా రమ్య మరి పూజ చేస్తుంది, బొట్లు బోనాలు పెట్టి.
ఇంకా మరి బొట్లు తెచ్చి లేదా మరి?
తెచ్చిన అన్ని.
హాయ్ ఫ్రెండ్స్, ఇదే మన వరి పంట. ఇంకా మొత్తానికైతే కోతకు వచ్చింది. కానీ ఎంత కోతకు వచ్చినా మేము మైసవకు పూజ అయ్యింది మాత్రం, మొక్కు చెల్లించింది మాత్రం కోత మొదలు పెట్టాం. ఏమంటారు రమ్య, అంతే కదా?
అంతే అంతే.
ఆ మిషన్ రాని పక్క పంట గిట్లా పోయని మా పానం అంతా కలకాలు అనిపించినా సరే కానీ మైసవకు చేసినాకనే పొలం కోత కోసుడు, అంతేనా? అయ్యో ఇట్లా వేస్తాం మేము మైసవ కాడ ముగ్గులు. ఏంటి మరి పూజ అయిందా లేదా మరి?
అవుతుంది అవుతుంది.
సో మొత్తానికైతే మరి రమ్య ఊదుబత్తీలు పసుపు కుంకుమతోటి ముగ్గేసింది. ఫస్ట్ స్టార్టింగ్ అవన్నీ వేసుకోవాలా ఫార్మాలిటీస్. దాని తర్వాత ఇక ఊదిబత్తి ముట్టించి పొగ పట్టి, చెప్పు ఊదిబత్తి ముట్టించావా? పొగ చూపి పొగ కనబడుతుందా? సో మొత్తానికైతే ఊదిబత్తులు కూడా ముట్టించేసినాం. అక్కడ ఎక్కాం కదా అట్లా. సో ఫ్రెండ్స్ ఇదే మన పొలం చూడండి, మొత్తం ఎర్రగా ఎండింది. అంతే. ఇంకే ఇంకా మరి మన సబ్స్క్రైబర్లకి ఏం చెప్తాం రమ్య?
చూస్తురా ఫ్రెండ్స్, మేమైతే ఇక పొలం దగ్గర మైసమ్మకి వేస్తున్నాం. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది.
మరి మన ఇటువై కోడి
కొన్ని జరత పడతావా?
కోడి జతపట్టాలా నువ్వే ఇంకేంది నీళ్ళు పోయి బెల్లపు శాఖ పోయి.
నాని కోడేదిరా కోడి.
అరే అరిచి కోడిదా ఏ ఉన్నది ఎదురు చిన్న కథ కాదు, ఏం కాదు ఏం కాదు.
కాలు పట్టుకురా, కాలు
సో మొత్తానికైతే మన కోడి వచ్చేసింది. ఏ అరిచింది రావా ఇటు?
అసిద్దా
అరే నువ్వు అరిచితే ఎట్లా నువ్వు ఇట్లా కోడిని పట్టుకో మంచిగా.
పట్టుకో, కాళ్ళు పట్టుకో,
కోడికి అమ్మ పూజ చేస్తుంది, మళ్ళా దానికి కోడికి నీళ్ళు పోయి కళ్ళు పోయి తలకాయ పట్టరా.
మంచిగా పట్టుకో, ఇట్లా పట్టు, తలకాయ పట్టు.
కోడి మూడు కిలో కోళ్ళు ఎత్తలేదురా నీకు. ఆరా మూడు కిలో కోడి ఆడ కోడి చొక్కని దాని ఎన్ని కిలో ఎన్ని కిలోలు అడుగుతుండు అరిచింది కాడే.
ఇంతేనా? ఓలా
అడగలే బారా అడిగితే మూడు కిలో అంటే నీ అబ్బాయి ఇటుడు మూడు కిలో అంటే నీ అబ్బాయి నాకు లేస్తలేవో బండి బండి మీద బండి మీద అంటుండు, నాకు లేస్తలేవో బండి మీద కూర్చుంటా డాడీ అంటుండు.
అడిగినవా? బొట్టు బొట్టు పెడదాం.
నోట్లో పోయే కళ్ళు
నువ్వు కళ్ళ నోట్లో పోయి కదా నువ్వు భలే ఉన్నావు.
పోయే
ఆ ఫ్రెండ్స్ మా మావాడు కోడిని పట్టిండు, కళ్ళ అయిపించిన ఎవరు. సో మొత్తానికి కళ్ళ అయిపించిండు. పొగ అయిపోయావా ఫ్రెండ్స్? మొత్తానికి అయితే
కోడైతే మంచిగా జత ఇచ్చింది.
ఇచ్చిందా? జడితే ఇచ్చింది, దానికి మొక్కు కన్ను అయిపోయినాయి. ఇక మరి ఏద్దాం రాసిదు ఏసుడేనా?
వద్దామిగా.
సో ఇట్లా ఉంటాయి ఫ్రెండ్స్ పల్లెటూళ్ళల్లో. మనం ఏ పంట చేతికి వచ్చినా కానీ ఆ సంబరం వేరుంటుంది. ఏదో దేవునికి చేసుకోవాలా, మైసావకి చేసుకోవాలా, కోలం కోసుకోవాలా అనేది ఒక సాంప్రదాయం అన్నట్టు. సో ప్రతి ఒక్కరు అంటే మేమే కాకుండా ప్రతి ఒక్కరు ఇట్లా చేసుకుంటారు. ఎందుకంటే పంట బరకతి రావాలా, ఏమన్నా పొలాలల్లో మనకి ఎలాంటి ఆటంకాలు కలగకుండా ఆ దేవుళ్ళను ఇట్లా కొలుసుకొని మేము ఫస్ట్ ఫస్ట్
గ్రామ దేవతలను ఖచ్చితంగా పూజ పూజించాల్సిందే. అది మన తరతరాలుగా వస్తున్న సాంప్రదాయం కదా. మేము మాత్రం దాన్ని ఇప్పటికి కూడా పోగొట్టుకోము, పోగొట్టము కూడా.
మేమే ఇప్పటికి పోగొట్టుకుంటలేము
ఫ్యూచర్లో అన్నీ ఆచరిస్తూ పాటిస్తూనే మన తెలుగు సంప్రదాయాలను ఇంకా ముందుకు తీసుకొస్తామని మీ అందరికీ చెప్తున్నాం.
అంతేంటావా? ఓకే మరి ఫ్రెండ్స్, మరి బాగా సేపు అయ్యే, మాకు కూడా ఆకలి అవుతుంది.
ఒక్క పొద్దు సురుసురు అంటుందా కడుపులా?
ఒక్క పొద్దున్నది రమ్య, అందుకే అంటున్నా మరి.
ఏ దేవుని మొక్కున్నప్పుడు మనకు ఆకలి అవుతుందా?
ఏమంటారు? కాదంటావా?
కాదు, అసలు కావద్దు కూడా.
అదైతే అదైతే వాస్తవమే. సో మొత్తానికైతే మా మైసమ్మ పూజ అయిపోయింది. ఇప్పుడు కోడిని కోసుకొని పోయి ఇక దావత్ వేసుకొని కడుపుండ తిని, అమ్మ మైసమ్మ తల్లి మా పంట మంచిగా వండాలా, మంచిగా బరకతి రావాలని మొక్కుకొని ఇంటికి పోయి మంచిగా కమ్
బరకత్ రావాలా, రెండు ట్రాక్టర్లు అడ్లు వెళ్ళాలని.
రెండు ట్రాక్టర్లా ఫ్రెండ్స్, రెండు ట్రాక్టర్ టార్గెట్ చేసింది మరి రమ్య. రెండు ట్రాక్టర్లు మా మైసమ్మ తల్లి దయ వల్ల వెళ్ళాలా, అలాగే మన సబ్స్క్రైబర్ దయ వల్ల కూడా వెళ్ళాలని అనుకుంటున్నాం. ఏమంటారు రమ్య? ఓకేనా మరి?
అంతే అంతే అంతే.
సో మొత్తానికైతే ఇదన్నమాట బ్లాగ్స్. సో మరిన్ని బ్లాగ్స్
మీ ఆశీర్వాదం కూడా మాకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అంటావా?
మీ సపోర్ట్తో మేము ఇంకా ముందుకెళ్ళాలని మమ్మల్ని ఆశీర్వదించండి.
ఓకే ఫ్రెండ్స్,
ఇలాగే మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు, ఓకేనా?
సెలవు, బాయ్.
బాయ్.